హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మీరు చూస్తున్నది Bhavya kitchen and reels channel. నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల కారపొడి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పదండి ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మనకి బ్లడ్ బాగా పడుతుంది, ఎముకలు కూడా బాగా గట్టిపడతాయి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అంత వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఈ పొడి కమ్మగా చాలా రుచికరంగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అదే పెనంలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకులో కూడా ఈ విటమిన్ ఉంటుంది, జీలకర్రలో డైజెషన్ ఎంజైమ్ ఉంటుంది. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసుకోవాలి. మరలా అదే పెనంలో ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చేసినట్టు చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్, హెల్తీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో వేసుకునే ముందు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుని కూడా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అలా వేసుకుంటే ఈ పొడి ఇంకా టేస్టీగా ఉంటుందండి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది.
చూడండి, ఇలా ఉప్పును కూడా ఫ్రై చేసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రేకలు ఎక్కువగా వేసుకోండి, ఈ పౌడర్ ఇంకా రుచికరంగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పొడిని గాలి చొరని డబ్బాలో వేసుకుని మూత పెట్టుకోండి. ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.